Hi everyone, నేను Professor D Chennappa from Osmania University, Hyderabad. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక మోసాలు, వాటి నుంచి ఏ విధంగా రక్షించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇందులో ఆర్థిక మోసాలు ఏ విధంగా ఉండడం జరుగుతుంది, మరి మీరు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఆర్థిక మోసాలను మీరు పడకుండా మీ వారిని కూడా రక్షించేటటువంటి విధంగా అవుతుందనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ఆర్థిక నేరాల మొత్తాన్ని మనం చూసుకున్నట్లయితే సుమారుగా పదకొండు వేల కోట్ల వరకు ఒక సంవత్సరంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారంగా ఆర్థిక మోసాలకు పాల్పడడం జరుగుతుంది. ఇందులో ఆర్థిక మోసాలలో మొదటిది మనం చూసుకున్నట్లయితే ఫిషింగ్ అనేటటువంటి విధంగా ఆర్థిక నేరస్తులు ఆ ఫిషింగ్ అంటే ఒక ఈమెయిల్ని క్రియేట్ చేసి ఆ ఈమెయిల్ ద్వారా మీకు మెసేజ్ని పంపించి మిమ్మల్ని అందరిని కూడా మేము డిజిటల్ అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. డిజిటల్ అరెస్ట్ అంటే డిజిటల్ ఈమెయిల్ స్టాప్ చేయడం జరుగుతుందని కానీ, మీ ఫోన్ను స్టాప్ చేయడం జరుగుతుంది కానీ, మీ బ్యాంక్ అకౌంట్ను కూడా మొత్తం కూడా సీజ్ చేయడం జరుగుతుందని, అదేవిధంగా మీకు ఉండేటటువంటి అన్ని లావాదేవీలను కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది అనేటటువంటి ఒక ఫిషింగ్ అనేటటువంటి ఈమెయిల్ ఇచ్చి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేయడం జరిగిందని మీ ముందు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఈ డిజిటల్ అరెస్ట్ నుంచి బయటపడాలంటే మేము ఇచ్చినటువంటి లింకును మీరు క్లిక్ చేసి అందులో మీరు కొంత ఆర్థికంగా ఫీజులు మాకు కట్టినట్లయితే మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ నుంచి బయటికి తీసుకొని రావడం జరుగుతుంది అని ఇలాంటివి కూడా పంపడం జరుగుతుంది. అనదర్ సెకండ్ వన్ కేటగిరీ ఏంటంటే స్పూపింగ్ అనేటటువంటి కూడా ఉండడం జరుగుతుంది. ఆ స్పూపింగ్ అంటే ఒరిజినల్ సోర్స్, లైక్ మనకి ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లోగో ఉంటుందో అలాంటి లోగోనే కానీ, Reserve Bank of India logo ఏ విధంగా ఉంటుందో అలాంటి లోగోనే కానీ, తర్వాత సిబిఐ వాళ్ళ లోగో ఏ విధంగా ఉంటుందో వాళ్ళ లోగోనే కానీ, బ్యాంక్ ఎస్బీఐ బ్యాంక్ లోగోను కానీ, అలాంటి లోగోతోటి మాత్రమే, అంటే ఒరిజినల్ స్పూపింగ్ అంటే ఒరిజినల్ సోర్స్ నుంచి వచ్చినటువంటి డూప్లికేట్ ఈమెయిల్ మీ అందరు కూడా పంపి అందులో మీరు ఆర్థిక నేరాలకు పాల్పడినట్లు, తర్వాత ఏవైతే మీరు ప్రొహిబిట్ చేసినటువంటి ఆయుధాలను కానీ, ప్రొహిబిట్ చేసినటువంటి నికోటిన్ కానీ, డ్రగ్స్ను కానీ మీరు ఇంపోర్ట్ చేశారని అందులో మిమ్మల్ని కస్టమ్స్ వారు వెరిఫై చేసి ఈ కస్టమ్స్ నుంచి మీరు బయటపడాలంటే మళ్ళీ మాకు మీరు ఇంత మొత్తంలో ఫీజు చెల్లించాలనేటువంటి మోసాలను కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. అందులో మీరు మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అది as it is coming from to the original source, అలాంటివి కూడా మీకు రావడం జరుగుతుంది. దానిని కూడా చూసి ప్రజలు మోసపోవడానికి అవకాశం ఉంటుంది. మీ అందరికీ కూడా తెలుసు హ్యాకింగ్ అనేటటువంటిది. ఈ హ్యాకింగ్ అంటే వాళ్ళు సర్వర్స్ని హ్యాక్ చేయడం జరుగుతుంది. సపోజ్ మీరు ఏదైనా ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టాలనుకుంటే ఎలక్ట్రిసిటీ కట్టేటటువంటి గేట్వేని, పేమెంట్ గేట్వేని కూడా వాళ్ళు హ్యాకింగ్ చేసి మీరు కట్టినటువంటి డబ్బులు కూడా వాళ్ళకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ఎలక్ట్రిసిటీ బోర్డు కానీ, వాటర్ బోర్డు కానీ, తర్వాత మీరు ఏదైతే ఈఎంఐ కట్టాలనుకుంటే వాళ్ళకు వెళ్ళ వెళ్ళకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు సర్వర్ని కూడా హ్యాక్ చేసి ఆ సర్వర్ ద్వారా కూడా మిమ్మల్ని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ మీ పర్సనల్ డేటాను కూడా వాళ్ళు థెఫ్ట్ చేసి, అంటే thefting about information of the customers, Same as it is me mail ఒక మీ మెయిల్ తోటే యాజ్ it is email ద్వారానే మీలో ఉండేటటువంటి ఉండేటటువంటి ఫ్రెండ్స్ కూడా ఈమెయిల్ని అంతా కూడా పంపించి మిమ్మల్ని మీరు ఏదో ఇబ్బందులు ఉన్నారు, ఆర్థికంగా అతి కష్టంలో ఉన్నారు, ఎంబడే మాకు డబ్బులు పంపించనేటటువంటి విధంగా కూడా వాళ్ళు మీ పర్సనల్ డేటాను కూడా థెఫ్ట్ చేసి దాన్ని కూడా ఆర్థిక మోసాలకు పాల్పడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక ఈ పర్సనల్ డేటానే థెఫ్ట్ చేయడమే కాకుండా వాళ్ళంతకు వాళ్ళే స్వయంగా మిమ్మల్ని ఐడెంటిఫై చేసి మిమ్మల్ని ఐడెంటిఫై చేసి మీ రకం ఏ విధమైనటువంటి అంశాలలో మీరు అత్యధికంగా సోషల్ మీడియాలో ఉన్నారో ఆ రకంగానే మీ ముందుకు వచ్చి సోషల్ మీడియా ద్వారా కూడా మిమ్మల్ని మోసాలకు గురి చేయడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒకవేళ ఎక్కువ మొత్తం లోపల మీరు ఏదైనా ఒక వస్తువును కొంటున్నట్లయితే ఆ కంపెనీ నుంచే మీకు ఒక ఫోన్ కాల్ వచ్చినట్లు, దానికి ఏదో డిస్కౌంట్ ఇచ్చినట్లు, ఆ డిస్కౌంట్ని పొందాలంటే మళ్ళీ మీరు కొంత డబ్బులు కట్టినట్లుగానే మిమ్మల్ని దాన్ని ప్రేరేపించడం జరుగుతుంది. అదేవిధంగా కాకుండా ఇక ఈ రోజున సర్వసాధారణం అయిపోయింది. ప్రతి నిమిషము ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద వృద్ధులు ఎలాంటి వాళ్ళు తేడా లేకుండా కూడా ఫోన్ కాల్స్ వచ్చి ఈ ఫోన్ కాల్ లోపల మీకు ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేదని, వాటర్ బిల్లు కట్టలేదని, తర్వాత మీరు లాటరీలో గెలిచారని, మెట్రో మానిటర్లో మీకు ఇది వచ్చిందని, తర్వాత ఓఎల్ఎక్స్లో కూడా మీకు ఒక బహుమతి వచ్చిందనేటటువంటి అంశాలను కూడా వాళ్ళు చేసి ఈ ఆర్థిక నేరాలకు పాల్పడడం జరుగుతుంది. ఇవన్నిటిని కూడా ఆర్థిక నేరాలలో భాగంగా చేసి మీలో ఉండేటటువంటి అంశాలనే వాళ్ళు దోచుకోవడం జరుగుతుంది. అది చివరిది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఎన్నో ఆర్థిక నేరాలు. మనం ఒక దానిని ఐడెంటిఫై చేసి ఇంకో కొత్త పద్ధతులు వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. ఈ విధంగానే పబ్లిక్ ప్లేసెస్లో మీరు బేగం బజార్కి వెళ్ళినా కానీ, రైల్వే స్టేషన్కి వెళ్ళినా కానీ అక్కడ ఒకటి ఫ్రీ వైఫై అవైలబిలిటీ ఉంది అని అనడం జరుగుతుంది. తక్షణమే మనం భారతీయులం కనుక ఫ్రీ వైఫై ఉందంటే తక్షణమే ఫ్రీ వైఫైని మనం హ్యాకింగ్ చేసుకొని ఫ్రీ వైఫైని యాక్సెస్ చేసుకుని ఒక డేటాని మనం వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. ఆ డేటా అనేటటువంటిది మీరు పంపించవలసిన వాళ్ళకి కాకుండా వీ వీళ్ళకు కూడా ఎవరైతే హ్యాకర్స్ ఉన్నాడో వాళ్ళకు కూడా ఈ డేటా వెళ్ళడం జరుగుతుంది. ఆ డేటాతో కూడా మిమ్మల్ని అందరూ కూడా బ్లాక్మెయిల్ చేయడానికి జరుగుతుంది. ఎన్నో రకాల మెట్రోమోనియల్ని కానీ, లేక ఉచితంగా మీకు గిఫ్టులు వచ్చేవని కానీ, తర్వాత ఇంకొకటి చివరిది, మీకు తెలుసు మీకు బ్యాంకులో ఎలాంటి లోను రాదని కూడా, ఎలిజిబిలిటీ లేదని తెలిసినప్పుడు కూడా ఒక మీకు ఒక బ్యాంకు నుంచి ఫోన్ కాల్ వచ్చినట్లు మీరు ఆ బ్యాంకులో లోన్ పొందాలంటే వేరే రకమైన డాక్యుమెంట్స్ అన్ని కూడా పంపించాలని, ఈ డాక్యుమెంట్స్ని కూడా వాళ్ళు తీసుకొని స్టడీ చేసిన తర్వాత you are not eligible to get ten thousand rupees but they will offer you like one crore rupees. ఎప్పుడైతే మీరు వన్ క్రోర్ రూపీస్ మీకు లోన్గా వస్తుందో తక్షణమే మీరు దానికి టెంప్ట్ అయిపోయి నాకు ఒక కోటి రూపాయలు బ్యాంకు నుంచి రుణం పొందుతానని చెప్పి వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రాసెస్ ఫీ అని కానీ, తర్వాత ఏదైనా ట్యాక్సెస్ అని కానీ, తర్వాత ఇలాంటి ఏమైనా బ్రైబింగ్ ఇవ్వాలనేటువంటివన్నీ కూడా ఎంకరేజ్ చేస్తున్న సందర్భాలు మీరందరూ కూడా వాళ్ళకు డబ్బులు అంది ఇవ్వడం జరుగుతుంది. దీనికి ప్రధానంగా ఇన్ని చెప్పినటువంటి విధాలలో అన్ని రకాలుగా మోసాలు చేయడానికి ప్రతి ఒక అంశానికి కూడా వాళ్ళు ఒక లింకును అనేటటువంటి పంపడం జరుగుతుంది. ఇకపోతే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమి ఉండడం జరుగుతుందంటే అతి ముఖ్యమైనటువంటిది ఏ విధమైనటువంటి లింకును వచ్చినట్లయితే, అన్నోన్ పర్సన్ నుంచి మీరు ఏదైనటువంటి ఒక లింకును గాన పొందినట్లయితే అది ఈమెయిల్ ద్వారా కానీ, ఎస్ఎంఎస్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, మీకు ఉండేటటువంటి ఏ రకమైన సోషల్ మీడియా ద్వారా కానీ ఏదైనా ఒక తెలియని లింక్ వచ్చినట్లయితే ఆ లింకుని క్లిక్ చేయకండి. అదేవిధంగా ఎక్కడి నుంచో ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. ఫోన్ కాల్ వచ్చి మీకు లాటరీ వచ్చిందని అంటుంది. మీరు అప్పుడు స్టడీ చేసుకోండి, ఆ ఫోన్ కాల్ ఎందుకు వచ్చింది, ఎక్కడ లాటరీ వస్తుంది, ఎప్పుడు తీసుకున్నారు, తీసుకున్నా కూడా అందులో లాటరీ యొక్క బహుమతి ఏ విధంగా ఉంటుంది. తర్వాత ఇంతకుముందే చెప్పినట్లుగా మీరు బ్యాంకు లోను మీకు ఒక లక్ష రూపాయలకే ఎలిజిబిలిటీ లేనప్పుడు ఒక కోటి రూపాయల రూపాయలు మీకు ఏ విధంగా రుణాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ఓఎల్ఎక్స్లో మీకు ఒక ఒక కారు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కారు ఉంది, మీరు అక్కడ వెళ్ళి తీసుకోండి, ఇప్పుడు తక్షణం ముప్పై వేల రూపాయలు కట్టండి అంటే ఆ ముప్పై వేలే పోతుంది తప్ప అక్కడ కారు ఉండదు, ఎవరు ఉండడం జరగడం జరగదు. కనుక ఇలాంటివన్నిటిని కూడా మీరు అడ్డుకోవాలంటే మీరు మీరుగానే జాగ్రత్త తీసుకోవాలి. మొదటిది, ఇలాంటి లింకుని అది ఏ రూపంలో వచ్చిన లింకును కూడా మీరు క్లిక్ చేయకండి. తర్వాత రెండవది, ఎప్పుడైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చినట్లయితే తప్పకుండా ఆ ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మీ ఉండేటటువంటి ఆఫీసర్స్ కానీ, ఉండేటటువంటి బంధువులు కానీ, ఉండేటటువంటి అధికారులు కానీ తెలియచేయాలి. ఇక్కడ ప్రతి ఒక్కరు మోసపోయే అంశం ఏంటంటే, నేనే I'm very intelligent person, I'm only the very fortune person, నేను ఒకే luckiest person in the world, నాకే ఈ బహుమతి రావడం జరిగింది, నేనే I'm only the eligible person అనేటటువంటి ఉద్దేశంతో మీరు ఆర్థిక మోసాలకు పాలు పడుతున్నారు. కనుక you are not at all a luckiest person, you are going to be cheating, మీరు you being a cheated అవుతారు. కనుక దయచేసి మీ అందరు కూడా కోరుకునేది ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ని ఐసోలేటెడ్ కాకుండా మీ ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మిత్రులకు కానీ, లేక అధికారులు కానీ మీరు తెలియచేయ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ మీకు ఏదైతే మీరు సోషల్ మీడియాకి ఎక్స్పోజ్ అయ్యి ఉంటారు కనుక ఇచ్చేటటువంటి పాస్వర్డ్ ఉండడం జరుగుతుంది. ఆ పాస్వర్డ్ని వెరీ స్ట్రాంగ్ పాస్వర్డ్, ఇప్పుడు థర్టీన్ నెంబర్స్ కాకుండా ట్వంటీ సిక్స్ నెంబర్స్ వరకు కూడా పాస్వర్డ్ని మనం పెట్టుకోవచ్చు. Alpha numericals, alpha numericals, symbols, any numbers you can make it as a strong password. మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ని చేసుకున్నట్లయితే హ్యాకర్స్ అనేటటువంటి వ్యక్తులు అంతా సులభముగా మీ డబ్బును దోచుకోవడానికి అవకాశం ఉండదు. ఈ రోజున రెండవది, ఈ రోజున ఒక ఒక పాస్వర్డే కాకుండా, ఒక మీకు ఓన్లీ యూజర్ ఐడి కాకుండా ఈ రోజున మళ్ళీ మీకు టూ అథెంటికేషన్ ప్రాసెస్ కూడా రావడం జరిగింది, టూ ఎఫ్ఏ కూడా రావడం జరుగుతుంది. ఆ టూ ఎఫ్ఏని కూడా వాడుకొని ఎవరైతే అత్యధికంగా బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేయడం జరుగుతుందో, ఎక్కువగా సోషల్ మీడియాలో ఉండడం జరుగుతుంది, ఎక్కువ ఇంటర్నెట్ యూజర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా టూ ఫ్యాక్టర్స్ అథెంటికేషన్ టూ ఎఫ్ఏని కూడా మీరు ఉంచుకున్నట్లయితే apart from to the S M S, two F A తర్వాత స్ట్రాంగ్ పాస్వర్డ్, మీరు ఫ్రీక్వెంట్గా ఆ పాస్వర్డ్ని అన్నిటి కూడా చేంజ్ చేసుకుంటూ పోతే తప్పకుండా మీరు మీరు రచ్చుకునే రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏ రకమైనటువంటి మెయిల్స్ కానీ వచ్చినా, ఈ రోజున మరి కొత్తగా వచ్చినటువంటి అంశం ఏంటంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో కూడా మీకు ప్యాకెట్స్ రావడం జరుగుతుంది, పార్సల్స్ రావడం జరుగుతుంది.
ఆ పార్సల్ వచ్చినప్పుడే మీకు ఫోన్ రావడం జరుగుతుంది. ఆ పార్సల్లో నికోటిన్ ఉంది, ఆ పార్సల్లో అమ్యునేషన్స్ ఉన్నాయి, అవి మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు కనుక మిమ్మల్ని మేము అరెస్ట్ చేయడం జరుగుతుందని. అలాంటివి ఎలాంటివి పార్సల్స్ అన్ఐడెంటిఫైడ్ మీకు తెలియనటువంటి ప్రదేశాల నుంచి ఏమిటి పార్సల్స్ ఫిజికల్గా వచ్చినప్పటికీ కూడా అవి తక్షణమే మీరు దగ్గరలో ఉండేటటువంటి పోలీస్ స్టేషన్లో అందించాల్సిన అవసరం ఉంటుంది. అంతేగాని నాకేదో వచ్చింది, నేను ఈ రోజున ఏదో కోటీశ్వరుని నేను అయిపోయాను, నేనే అతి అదృష్టవంతుని అనుకుంటే మాత్రం తప్పకుండా మీరే మీరు ఉండేటటువంటి కష్టార్జితమైనటువంటి నగదును కూడా పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి ఆర్థిక మోసాలకి పాటుపడుతున్నటువంటి సందర్భాల్లో మీరు అతి ముఖ్యంగా చేయాల్సిన మూడు సూత్రాలు ఏంటంటే, మొదటిది అది ఫోన్ కాల్ కానీ, నీకు ఈమెయిల్ కానీ, తర్వాత ఎలాంటి మెసేజెస్ కానీ, ఎలాంటి పోస్టల్ ఫిజికల్ ఫార్మాట్లో వచ్చినప్పుడు మీరు ఇమ్మీడియట్గా దానికి రియాక్ట్ కాకుండా మీరు స్టాప్ చేయండి. First stop it. The first suggestion is first stop it. The second suggestion is share the information to your near and dears. మీ ఫ్రెండ్స్కి కానీ ఆ సంద ఆ అంశం పైన ఎవరికైతే అధికంగా నాలెడ్జ్ ఉండడం జరుగుతుందో వాళ్ళు కూడా ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. కస్టమ్స్ నుంచి నాకు ఇలా ఫోన్ వచ్చిందండి, బ్యాంకు నుంచి నాకు ఇలా ఫోన్ వచ్చిందండి, మన లాటరీ ఇంత కేరళ నుంచి లాటరీ గెలవడం జరిగింది అని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని మీరు ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కానీ మీరు ఖచ్చితంగా మీ ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ మీకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ సలహాలని తప్పకుండా సూచా తప్పకుండా మీరు పాటించాలి. మూడవది reporting to the concerned authorities. ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో అనేటువంటి మీకు ఉండడం జరుగుతుంది. సైబర్ క్రైమ్స్ అనేటి ఎక్స్క్లూజివ్లీ పోర్టల్ కూడా అవైలబిలిటీ ఉంది. ఆ పోర్టల్లో ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా మీకు దొరకకుంటే అట్లీస్ట్ మీకు హండ్రెడ్కు డయల్ చేసినా ఇమీడియట్లీ హండ్రెడ్ డయల్స్ వాళ్ళు కూడా వాళ్ళు సింక్రనైజ్ చేసుకొని సైబర్ క్రైమ్స్తో కూడా మిమ్మల్ని రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. చివరిది చివరిది ఒక ఫోన్లో మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేసినాము అని చెప్పినట్లయితే ఖచ్చితంగా మీరు రెండు ఫోన్లు క్యారీ చేయండి. ఒక ఫోన్లో రెండు సిమ్లు ఉంచడం కంటే ఒక ఫోన్లో ఒక సిమ్ ఉంచి ఇంకొక ఫోన్లో ఇంకొక సిమ్ని, it may be one is Android phone, another one is simple phone ఉన్నా కూడా ఈ రెండో ఫోన్ తోటి మీరు ఇమీడియట్గా ఇక్కడ ఏదైతే మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారో ఈ విధంగా సంభాషణ జరుగుతున్న తక్షణమే, అంటే ప్యారలల్గా కూడా మీరు ఇమీడియట్గా మీరు హండ్రెడ్కి కానీ వన్ నైన్ త్రీ జీరో కానీ కన్సర్న్ పోలీస్ స్టేషన్ కానీ కన్సర్న్ పర్సన్ కానీ ప్యారలల్గా లేదా కాన్ఫరెన్స్ కాల్లో వాళ్ళు తీసుకున్నట్లయితే తక్షణమే మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక చివరిది, చిట్ట చివరిది, కొంతమంది డైరెక్ట్ మీరున్న ప్రదేశానికే వెళ్ళి మీరు లేనటువంటి సందర్భాల్లో లేనటువంటి సందర్భాల్లో మీకు మేము ఎలక్ట్రిసిటీ ఇప్పుడే మేము కట్ చేయడం జరుగుతుంది అని అన్న సందర్భాల్లో వాళ్ళని మీరు ఖచ్చితంగా అడగండి, సార్ మీరు మాకు ఖచ్చితంగా వాట్సాప్ కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి అని అడగండి. ఎందుకంటే వీడియో కాల్ చేసినట్లయితే అది సాక్ష్యం. Evidences are very very important in the law. కనుక ఎవిడెన్సెస్ ఉంటుంది కనుక వాటన్ని సంభాషణను కానీ వాళ్ళు వచ్చి మీకు ఫిజికల్గా ఇంటరాక్ట్ అయినటువంటి అన్నింటి కూడా మీరు రికార్డ్ చేసుకున్నట్లయితే ఈ ఎవిడెన్స్ అన్ని కూడా మీరు ప్రొడ్యూస్ చేసి సైబర్ క్రైమ్స్ ద్వారా కానీ ఉండేటటువంటి మనకున్న ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ యాక్ట్ వల్ల కానీ, తర్వాత ఇండియన్ పీనల్ కోడ్ యాక్ట్ ప్రకారం కానీ వాళ్ళ మిమ్మల్ని మేము రక్షించుకొని, అదేవిధంగా ఇతరులను కూడా రక్షించుకుంటూ మీరు మోసపోకుండా ఉంటారన్న ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది.
For more videos, please like, share and subscribe to Professor D. Chennappa's channel.